నటరాజన్ డాన్స్ అకాడమీ ఈరోజు ప్రారంభానికి పిలిచిన ఆ మేనేజ్మెంట్ స్వాతి, మీరు అభిలాష్, అదేవిధంగా మా ప్రజాప్రతినిధులు, ఇక్కడికి వచ్చేసినటువంటి అందరు సోదరులకు సోదరులకు ప్రత్యేకంగా మీ అందరికీ నా ధన్యవాదాలు, నా నమస్కారాలు. తెలుసు, ప్రాచీన కాలం నుంచి కూడా ఎన్నో కళలు ఉన్నాయి, అరవై కళలు ఉన్నాయి. ఆ కళలలో ఎవరెవరు ప్రాధ ప్రావీణ్యత అంటే వారికి ఉన్న టాలెంట్ని చూపెట్టుకుంటూ ఉంటారు. కొందరు కవుల రూపాలలో, కొందరు నృత్య నృత్యం రూపాలలో, అన్ని రకరకాల కళలు ఉన్నాయి, మీ అందరికి తెలుసు. కాబట్టి అందులో డ్యాన్స్ కూడా ఒక కళ. నృత్యం అంటే ఆ రోజు కాలంలో శివుడు నిజంగా నృత్యం చేసి తాండవం చేసినట్టు అంటే ఒక మార్పు వస్తుంది. డ్యాన్స్ వల్ల కానీ మార్పు వస్తుంది సమాజంలో, పాట వల్ల కూడా మార్పు వస్తుంది, కవిత్వం వల్ల కూడా మార్పు వస్తుంది సమాజంలో. కాబట్టి ఈ డ్యాన్స్ వల్ల కూడా వారికి వారి శారీర్యాన్ని దారిద్ర్యాన్ని పెంచడమే కాకుండా ఆ ఆనందాన్ని పంచకుండా చూచే వాళ్ళకు ఆనందాన్ని పంచుతారు డ్యాన్స్ కూడా. కూచిపూడి డ్యాన్స్ కూడా ఎంతో పెద్ద కూచిపూడి నాట్యం ఎంతో గొప్పది, ఎంతో చాలామంది సంతోషపడుతూ ఉంటారు ఇప్పుడు ఈ కలియుగంలో. కాబట్టి ఏదేమైనా ఈ యొక్క వేసవి కాలంలో ఇటువంటి కార్యక్రమాలు పిల్లలకు ఆనందపరచడానికి, అటువంటి కార్యక్రమం తీసుకోవడానికి సమాజం కూడా మంచిదే. పిల్లలు ఎండకు అటు ఇటు పోకుండా కూడా, తల్లిదండ్రులు ఆందోళన చెందకుండా ఈ డ్యాన్స్ అకాడమీకి వచ్చి వారు ఆ యొక్క డ్యాన్స్ ప్రోగ్రాం ఏ విధంగా అయితే ఉంటుందో దాంట్లో కూడా ఒక కళలే ఉంటాయి. కాబట్టి పిల్లలకు మీరందరూ కూడా ఏ విధంగా అయితే కోచింగ్ ఇవ్వాలో పిల్లలకు టైం వేస్ట్ కాకుండా, తల్లిదండ్రులకు ఇబ్బంది కాకుండా కూడా అటువంటి కార్యక్రమం చేపడుతున్న మీకు దాంట్లో కొద్దిగా అంటే రిజల్ట్ రావాలి. ఇలా చూడండి, చాలా సంతోషం. యూపీఎస్సీ అంటే మాట చెప్తున్న అమ్మాయి ఎంత గొప్పది, థర్డ్ ర్యాంక్ సాధించిందంటే కూడా పల్లెటూరు గ్రామాలలో కూడా ఇవాళ అటువంటి అంటే వారి యొక్క టాలెంట్ మనం గుర్తించలేకపోతున్నాం. వాస్తవాన్ని కూడా ఈ ఇలా ప్రభుత్వాలు కూడా సమాజం కూడా టాలెంట్ ఎవరికైతే ఉందో వాళ్ళని గుర్తించలేకపోతున్నారు. కాబట్టి ఇటువంటి సంస్థల ద్వారా కూడా మరి ఆ నృత్యాన్ని కూడా ప్రాధాన్యత ఇచ్చే విధంగా కూడా పిల్లల టాలెంట్ వెలికి తీసి మంచి ఏదో ఒక ఉపయోగ సమాజానికి ఉపయోగపడే విధంగా, తల్లిదండ్రులు ఆనందపడే విధంగా కూడా మీరు కోచింగ్ ఇస్తారని ఆశిస్తూ మీ కోచింగ్ సెంటర్ చాలా మంచిగా నడవాలి, అద్భుతంగా వెలిజిల్లాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు మీ అందరికీ ధన్యవాదాలు.
Audio Jungle.